Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గత వారం అలాగే నిన్న మొన్న హైదరాబాద్ లో కురిసినటువంటి వర్షాలు సిటీని ఏ విధంగా అతలాకుతలం చేశాయనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అది మాత్రమే కాకుండా ఎన్ని సెటైర్లు పడ్డాయి, ఎన్ని ట్రోల్స్ పడ్డాయి అనేది కూడా అందరికీ తెలిసినటువంటిదే. ముఖ్యంగా కాళేశ్వరం విచారణ పేరుతోటి ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. సో కాళేశ్వరంలో నీళ్లు ఎక్కడ ఉన్నాయి అంటే కొండాపూర్ ఫ్లైఓవర్ నుంచి కాళేశ్వరానికి నీళ్లు పంపించేటువంటి ప్రక్రియ ప్రారంభించారు. అందుకే ఈ ఫ్లైఓవర్ కట్టడం జరిగింది. కేసీఆర్ ముందు చూపుకి తార్కాణం అంటూ కూడా కొంతమంది విమర్శ. అలాగే ఎక్కడికక్కడ నాలాలు, అలాగే హైదరాబాద్ నిజంగా మెచ్చుకోవాలండి ఈ విషయంలో. నేను గతంలో ఒక మాట చెప్పాను, జూబ్లీ హిల్స్ లో గతంలో నేను పనిచేసినటువంటి సంస్థ పక్కన పార్క్ పక్కన వ్యర్థాలు ఆ నాళాలో ఏ విధంగా ఉన్నాయి అనేది తర్వాత వెంటనే క్లీన్ చేయించారు. Hats off them. అలాగా ప్రతి చోట కూడా ఉన్న చెత్తని ఇదంతా క్లీన్ చేస్తూ ఎక్కడికక్కడ నీళ్లు సాఫీగా వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తుంటే మనం మాత్రం చెత్తను రోడ్డు మీద పడేసిపోతాం. రోడ్డు మీదే బండి మీద వెళ్తాం, టిప్ టాప్ గా రెడీ అయ్యి చేతిలో బ్యాగ్ ఉంటుందమ్మో, ఏదో ఆఫీస్ క్యారేజ్ తీసుకెళ్తున్నాడు అనుకుంటాం, తీసుకెళ్లి ఇలా విసిరేస్తాడు పక్కకి. ఇలాంటి ఎన్నో సంఘటనలు బండి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు చూసినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. సో ఇక్కడ హైదరాబాద్ వరదలు అనలేం కానీ ఒక రకంగా వరదలే. ఎందుకంటే ఆ వీడియోలు అవి చూస్తుంటే చాలా హృదయవిదారకంగా ఉన్నాయి, బళ్ళు కొట్టుకుపోవడం. అలాగే నిన్న సోషల్ మీడియాలో ఎవరో ఒకటి పోస్ట్ చేస్తే గచ్చిబౌలి రోడ్లో ఒకదానికి సంబంధించినటువంటి వీడియో పోస్ట్ చేస్తే డ్రైవర్లు కారులోనే ఉన్నారు, నడుపుతున్నారు, కానీ అవి గాల్లో తేలుతున్నట్టుగా నీళ్ళలో తేలుతూ వెళ్తున్నాయి. దానికి భక్త తుకారంలో పాట ఒకటి పెట్టి బ్యాక్గ్రౌండ్ లో దాన్ని ఎడిట్ చేసి మళ్ళీ దాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు. అంటే నవ్వుకోవడానికి కొన్ని బాగానే ఉంటాయండి, సెటైర్లు వేసుకోవడానికి కూడా కొన్ని బాగానే ఉంటాయి. కానీ ఈ వర్షాలు మానవ జీవితాన్ని, సామాన్య జన జీవితాన్ని ఏ విధంగా అతలాకుతలం చేస్తున్నాయి అనేది ఒకసారి ఆలోచించాలి. మా స్నేహితుడు, నాతో పనిచేసేటువంటి వ్యక్తి హాస్టల్కి వెళ్ళాడు. వర్షం పడుతుందంటే తొందరగా వెళ్ళిపోరంటే వెళ్ళిపోయాడు. పాపం కష్టపడి ఈఎంఐలో దాంట్లో ఒక కొత్త బండి కొనుక్కున్నాడు, ఎలక్ట్రికల్ వెహికల్ కొనుక్కున్నాడు. తీసుకెళ్లి సెల్లార్లో పార్క్ చేసుకున్నారు అంతే హాస్టల్లో. వర్షం వస్తుంది, నీళ్లు ఇక్కడెక్కడ వస్తాయిలే ఏం లేదని చెప్పి మొత్తం సెల్లార్ అంతా మునిగిపోయి మొత్తం అన్ని బళ్ళు, తన బండితో పాటు అన్ని బళ్ళు మునిగిపోయాయి. మూడు మోటార్లు పెట్టి నీటి అంతటిని బయటకు పెడితే అప్పుడు మొత్తానికి బండి బయటపడింది. తీసుకెళ్ళిస్తే దానికి ఇప్పుడు ఖర్చు తడిసి మోపెడు. ఇంత చేసి పాపం 2 వారాలు అయింది కొనుక్కొని. తప్పెవరిది ఇక్కడ? ఈ వర్షాలు సరే వరుణదేవుడు కురిపించేస్తున్నాడు ఎక్కువగా, ఆయన మీద నిందేసేద్దామా? లేదే, ఇక్కడ ప్రజలది ప్లస్ ప్రభుత్వానిది ఇద్దరిది కూడా తప్పు ఉంది, గత ప్రభుత్వాలది కూడా. ఎందుకంటే 2016-17 ఆ మూమెంట్లో వచ్చినటువంటి వర్షాలకే చెరువులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఎక్కడెక్కడ అయ్యింది, ముఖ్యంగా ఉప్పల్, ఎల్బీ నగర్ ఆ ప్రాంతాల్లో చూసిన తర్వాత ఎమ్మెల్యేలను ఏ విధంగా తిట్టుకున్నారు, అని అందరికీ తెలిసిందే. ఎక్కడెక్కడ కబ్జాలు చేశారు చెరువుల్ని, ఎక్కడెక్కడ నాలాల్ని కబ్జాలు చేశారు, వీటన్నిటిని గత 10 ఏళ్లు భరించి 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 వదిలేసాం, అయిపోయింది. తీరా హైడ్రాని తీసుకొచ్చి వీటన్నిటిని క్లియర్ చేస్తూ ఉంటే నిజంగానే మొత్తం అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలని చెప్పి, అలాగే మిగతా ఆస్పెక్ట్స్ అన్ని చెప్పి మీ గురించి చెప్తున్నాం అని చెప్తే హైడ్రాని తిట్టుకుంటాం. వాళ్ళని ఎందుకంటే తిట్టుకోవడం మనం చేసిన వెధవ పనులకి. ఎంక్రోచ్మెంట్స్ చూడండి వెళ్ళి, నాలా ఇలా ఉంటుంది, నాలాకి పక్కనే దాని మీద చప్టా వేసేస్తారు అవసరం అయితే, ఒడియాలు ఎండబెట్టుకోవడానికో లేదంటే బళ్ళు పార్కింగ్ చేసుకోవడానికో దాన్ని పక్కనే కట్టుకుంటారు. దానికి కొంచెం ఎడంగా దానికి స్పేస్ వదిలేస్తే ఆ నీళ్లు పోతాయి బయటికి, మన దగ్గరికి రాకుండా ఉంటాయి అన్న ఆలోచన ఈ కాంట్రాక్టర్లకు ఉండదు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే డెవలప్ చేస్తున్నారో ప్రాజెక్టులు వాళ్ళకు ఉండదు. బెంగళూరుని చూసి ఏం నేర్చుకోమా? ఆ చివరి ఆ వైట్ ఫీల్డ్ దగ్గర ఉన్నటువంటి ఏరియా కావచ్చు, యలహంక దగ్గర, లేదంటే హెబ్బాల్ దగ్గర కావచ్చు, మిగతా చోట్ల చెరువు శిఖాల్లో కట్టేశారు తీసుకెళ్లి కోట్లాది రూపాయల విల్లాలు, ఒక్కోటి 20 కోట్లు 30 కోట్ల విల్లాలు. ఏమైంది? ఎన్ని కోట్లు పెట్టుకున్నా ఏం చేసినా లోపలికి వచ్చింది మనం వదిలినటువంటి నీరే. మనం వదిలిన నీరే మళ్ళీ మన దగ్గరకు వచ్చింది. సో వీటికి కఠిన చర్యలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి ఇవన్నీ చూసిన తర్వాత. అలాగే గత ఫ్లైఓవర్లు ఏవైతే ఉన్నాయో ఫ్లైఓవర్లకి నిర్మాణ విలువలు ఎంత మైనస్ అయ్యాయో, అట్ the same time నాసిరకం ఏదైతే వాళ్ళు ప్లాన్ కానీ ఇది కానీ ఉన్నాయో, ఇంకొకటి ఏం చేశారు, కనీసం అంత బాధ్యత లేకుండా ఉన్నారు, వ్యవహరించారు ఆ రోజుల్లో అధికారులు అనడానికి తార్కాణం ఏంటంటే, ఒక చోట ఫ్లైఓవర్లకి ఆ కింద పైప్ లైన్స్ ఉంటాయి, వర్షపు నీరు కిందకు వచ్చేయడానికి హోల్స్ అనేవి ఉంటాయి. చెత్త కానీ ఏదన్నా దాంట్లోకి వెళ్ళి డస్ట్ తోటి పూడుకుపోయి ఉంటే నిజంగానే దాన్ని క్లీన్ చేయడం తప్పులేదు. అది పూడిపోయింది, మెయింటెనెన్స్ బాగాలేదు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేదంటే జిహెచ్ఎంసీ వాళ్ళు దీన్ని పట్టించుకోవట్లేదని వాళ్ళు విమర్శించినా తప్పులేదు. అసలు ఆ హోల్సే లేకుండా ఫ్లైఓవర్ కట్టేస్తే, అలాగే ఏముందిలే వర్షాలు తక్కువే ఉంటాయి కదా, పెద్ద ఏం పడవు కదా, ఫ్లైఓవర్ల మీద ఏముంటాయిలే అని. పంజగుట్ట ఫ్లైఓవర్ ఎప్పుడు కట్టారండి? ఎప్పుడు పూర్తయింది పంజగుట్ట ఫ్లైఓవర్? 2007లో నేను ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు అప్పుడే కదా జరిగింది ఈ సంఘటన, పంజగుట్ట ఫ్లైఓవర్ కూలిపోయింది. దాని తర్వాత కదా దాని ఓపెనింగ్ అయింది. దాని మీద నీళ్లు ఇప్పటికీ నిలబడుతున్నాయి, ఎన్నిసార్లు క్లీన్ చేసుకుంటున్నా సరే. అలాగే కొండాపూర్, అది కాదండి, ఇది చాలా విచిత్రంగా ఉంది. స్టీల్ బ్రిడ్జ్ ఏదైతే కట్టారో ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర నాయిని నరసింహారావు గారి పేరు మీద, అంత చాలా పెద్ద బ్రిడ్జ్, ట్రాఫిక్ సమస్యలు ఉండవు ఇక ఆర్టీసీ క్రాస్ రోడ్ అని చెప్పింది ఏదైతే ఉందో, దాని మీద నీళ్లు నిలబడటం ఏంటండి? కొత్త బ్రిడ్జ్ అది, దాని మీద నడునొత్తు నీళ్లు నిలబడుతున్నాయి. మరి ఏమనుకోవాలి? ఇక ఇళ్లలోకి నీళ్లు వచ్చేస్తున్నాయి అనేటువంటి వాళ్ళు ఒకవేళ తప్పులు లేకుండా కట్టుకున్న వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళని ఎవరిని ఏమనక్కర్లేదమ్మా. కానీ తప్పు చేసి ఎంక్రోచ్ చేసి కాలువల్ని లేదంటే మిగతా వాటిని పూర్తి చేసి కట్టుకున్నటువంటి వాళ్ళని మాత్రం స్పేర్ చేయాల్సినటువంటి అవసరమే లేదు. వాళ్ళ వల్ల ఇంకా కొన్ని లక్షల మంది సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, కఠిన ఆంక్షలు పెట్టాల్సిందే. ఆంక్షలు పెట్టకపోతే మనం మారం.
మనం మారకపోతే పోయేది మనమే. మనమే కదా పోయేది, మనకెందుకులే ఆంక్షలు అనుకుంటామా? మనకి ఈ జీవితాలు అవసరం లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వానికి మీ సలహాలు, సూచనలు ఏం చేస్తే బాగుంటుంది, వీటన్నిటికీ సంబంధించి మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వెరీ సూన్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాగా ఒక నంబర్ తీసుకొస్తున్నాం. bird మీడియాలో మీ సమస్యలు వాటి పరిష్కారాలు అనే కార్యక్రమానికి సంబంధించి మీ దగ్గర ఏ సమస్య ఉన్నా సరే మీరు మాకు చెప్పుకోవచ్చు. మేము ఖచ్చితంగా దాని మీద మా వంతు ప్రయత్నం, మా పోరాటం కూడా మేము మీకు మద్దతుగా మేము చేస్తాం. ఎక్కడైనా తప్పు జరుగుతుందా, ఆ తప్పుని ఖచ్చితంగా అందరూ సమిష్టిగా ఎదుర్కొందాం. అది ఎవరైనా సరే, అధికార ప్రతిపక్షాలైనా సామాన్యులైనా ఎవరైనా సరే ఆ తప్పుని ఎదుర్కొనే దానికి. సో దీనికి నెంబర్ అనేది అతి త్వరలోనే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. దీని మీద ప్రభుత్వానికి సూచనలు, సలహాలు ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్స్ రూపంలో దయచేసి తెలియచేయండి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.